శ్రీ గురు గణేష మాతృదేవో భవ, పితృదేవో భవ. దేవీ నవరాత్రి ఉత్సవాల్లో పదవ రోజైన ఈ రోజు మహిషాసుర మర్దిని అవతారంలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఒకప్పుడు కనకదుర్గ అమ్మవారు మనకు కొండ మీద ఈ మహిషాసుర మర్దిని రూపంలోనే ఉగ్ర రూపంలో మనకు దర్శనం ఇచ్చేవారు. అలా ఉగ్ర రూపంలో అమ్మ దర్శనం ఇవ్వటం వల్ల చాలా మంది భక్తులు భయపడి ఆమె ఉగ్ర రూపాన్ని భరించలేకపోయేవారు. ఆ సమయంలో శంకరాచార్య వారు అమ్మవారి ఉగ్ర రూపాన్ని తగ్గించి శాంత రూపాన్ని ఇచ్చారని మనకు ప్రతీక. ఈ రూపంలో అమ్మవారు మనకు చాలా భయంకరంగా కనబడతారు. ఎందుకంటే ఈమె మహిషుడు అనే రాక్షసుణ్ణి సంహరించినందువల్ల మహిషాసుర మర్దని అయింది. మర్దించడము అంటే బాగా చంపటము, చంపటం అంటే బాగా నలపటం, నలపటము లేక మదించటము, చంపటం కూడా వస్తుంది. కాబట్టి అమ్మవారు మహిషాసురుని చంపటం వల్ల ఆమె మహిషాసుర మర్దినిగా మనకు పేరుగాంచింది. ఇక్కడ మహిషము అంటే దున్నపోతు, దున్నపోతు అంటే అది ఒక జంతువు. జంతువు ఎలా ఉంటుంది? మదించి ఉంటుంది, కోపంగా ఉంటుంది, రంకెలు వేస్తుంది, దానికి జ్ఞానం అనేది ఉండదు. అలా జ్ఞానం లేని ఒక రాక్షసుణ్ణి మా అమ్మవారు చంపారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనిషి అయిన మనము మనలో అజ్ఞానము అనే రాక్షసుడు ఉంటాడు. అది మదించి తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి మంచి వారిని కూడా చెడగొడుతూ ఉంటుంది. ఇలాంటి రాక్షసుని మనలో ఉన్నటువంటి దుర్గుణాలని తగ్గించి మనలో మంచి గుణాలను పెంపొందింపజేయటానికి అమ్మవారు మహిషాసుర మర్దినిలాగా మనలోని చెడు భావాలన్నింటినీ తొలగించి మనను మంచి వ్యక్తిగా తయారు చేయాలని సంకల్పమే ఈ మహిషాసుర మర్దిని యొక్క అవతారం. కాబట్టి అమ్మవారిని ఈరోజు మహిషాసుర మర్దిని అవతారంలో చూసి తరిద్దాం. స్వస్తి.